అందరికీ నమస్కారం. Voice of Bhakti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం హరిశ్చంద్రుని కథ గురించి తెలుసుకుందాం. హరిశ్చంద్రుడు అనే పాత్ర మన భారతీయ పురాణాల్లో ఒక గొప్ప పాత్ర. నిజం కోసం తన రాజ్యాన్ని, భార్యను, పిల్లాడిని, తన జీవితాన్నే త్యాగం చేసిన ధర్మనిష్ట రాజు కథ ఇది. ఈ కథ మనకి సత్యమే పరమధర్మం అనే విషయం ఎంత ముఖ్యమో తెలుపుతుంది. పూర్వకాలంలో హరిశ్చంద్రుడు అనే రాజు సూర్యవంశంకు చెందినవాడు. అతడు చాలా ధర్మనిష్ఠుడు, ప్రజల పట్ల ఆదరాభిమానాలు కలవాడు. అతడు నిత్యం ధర్మాన్ని పాటిస్తూ ప్రజల కోసం జీవించేవాడు. ఒకసారి అతను కలలో తన ఆశ్రమంలో విశ్వామిత్ర మహర్షిని చూశాడు. అతడు తపస్సు చేస్తున్నాడు. రాజు అక్కడికి వెళ్ళి నమస్కరించాడు. విశ్వామిత్రుడు తన తపస్సులో అంతరాయం కలిగిందని కోపించుకొని హరిశ్చంద్రుడిని పరీక్షించాలనుకుంటాడు. అప్పుడే సత్యానికి అతడు ఎంత అంకితమన్నవాడో తెలుసుకోవాలనుకుంటాడు. విశ్వామిత్రుడు ఒక తంత్రం వేసి రాజుకు దానంగా తన రాజ్యాన్ని అడుగుతాడు. హరిశ్చంద్రుడు ధర్మాన్ని అనుసరించి ఆ రాజ్యాన్ని విశ్వామిత్రుడికి అప్పగిస్తాడు. అంతేకాదు, దానానికి దక్షిణగా మరిన్ని సంపదలు ఇవ్వమని విశ్వామిత్రుడు అంటాడు. రాజు ఏం చేయాలో తెలియక తన భార్య శైవ్య మరియు కుమారుడు రోహితాశ్వుడితో కలిసి నగరం విడిచి వెళ్ళిపోతాడు. మిగిలిన దక్షిణను సంపాదించేందుకు కష్టపడతాడు. హరిశ్చంద్రుడు తన భార్యను ఒక బ్రాహ్మణునికి పని కోసం అమ్మేస్తాడు. తన కుమారుడిని కూడా అమ్మేస్తాడు. చివరకు తాను కూడా ఒక చండాలుడు, అంటే శ్మశానంలో శవాలు తగలబెట్టే వ్యక్తి వద్ద ఉద్యోగం చేస్తాడు. అతని పని చనిపోయిన వారి శవాలను దహనం చేయటం. ఇంత బాధ కలిగినప్పటికీ అతడు ఎక్కడా సత్యాన్ని వదలడు. ఎవరు ఏదైనా చెప్పినా అతను ధర్మాన్ని పాటించడమే తన లక్ష్యంగా ఉంచుకుంటాడు. ఒకరోజు పాము కాటు ద్వారా చనిపోయిన చిన్న పిల్లాడి శవాన్ని దహనానికి తీసుకువచ్చాడు. ఆ బాలుడు ఎవరో కాదు, హరిశ్చంద్రుడి కుమారుడు రోహితాశ్వుడు. అతని భార్య శైవ్య శవాన్ని తీసుకొని శ్మశానానికి వస్తుంది. కానీ అక్కడ హరిశ్చంద్రుడు ఉంటాడు. భార్యను కుమారుడిని చూసిన తర్వాత కూడా విధిని పాటిస్తూ శవాన్ని దహనం చేయాలంటే రుసుము చెల్లించాలి అని కఠినంగా చెబుతాడు. తన కుమారుడి శవం కోసమైనా ధర్మాన్ని అతను వదలడు. చివరకు ఆమె తన బంగారు మంగళసూత్రాన్ని తీసి రుసుముగా ఇవ్వనుంది. ఇంతలో ఆకాశవాణి వినిపిస్తుంది. విశ్వామిత్రుడు, దేవతలు అక్కడ ప్రత్యక్షమవుతారు. వారు అంతా ఈ పరి ఇది ఒక పరీక్ష అని తెలియజేస్తాడు. దేవేంద్రుడు హరిశ్చంద్రుడిని పొగుడుతాడు. అతని కుమారుడిని మళ్ళీ బ్రతికిస్తారు. ఆయనకు తిరిగి తన రాజ్యాన్ని తనకిచ్చేస్తారు. అంతేకాకుండా స్వర్గానికి ప్రాప్తి కూడా కలుగచేస్తాడు. హరిశ్చంద్రుడు మాత్రం ఇలా చెప్పాడు, నాకు స్వర్గం కంటే గొప్పది నా ప్రజల శ్రేయస్సు. వాళ్ళందరినీ కూడా స్వర్గానికి వెళ్ళే ప్రాప్తాన్ని కలిగించమని కోరుకుంటాడు. దేవతలు ఆశ్చర్యపడి ఆయన పెద్ద మనసుకు మురి మురిపెత్తి అన్ని విధాలా ప్రజలకు కూడా స్వర్గ మార్గాన్ని కలిగిస్తారు.
ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం Voice of Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.